నమస్తే, ZILLAVANI_NEWS కు స్వాగతం. నా పేరు తరంగిణి. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
జిల్లా న్యాయ సేవాధికార సంస్థ రెవెన్యూ శాఖ సమన్వయంతో పనిచేసి ప్రభుత్వ పథకాలను పటిష్టంగా అమలు చేయాలని ఆంధ్రప్రదేశ్ హైకోర్టు న్యాయమూర్తి మరియు రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ చైర్మన్ జస్టిస్ సిహెచ్ మానవేంద్రనాథ్ రోయ్ పేర్కొన్నారు. కలెక్టర్ కార్యాలయ ఆవరణలోని రెవెన్యూ క్లినిక్ వద్ద ఉచిత న్యాయ సహాయ కేంద్రం లీగల్ ఎయిడ్ క్లినిక్ ప్రారంభోత్సవ కార్యక్రమం జిల్లా యంత్రాంగం ఆధ్వర్యంలో ఆదివారం జరిగింది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర హైకోర్టు న్యాయమూర్తి ముఖ్య అతిథిగా పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పేద మధ్యతరగతి వర్గాలకు న్యాయ సేవలను ఉచితంగా అందించే లక్ష్యంతో జిల్లా న్యాయ సేవా అధికార సంస్థ ఆధ్వర్యంలో లీగల్ ఎయిడ్ క్లినిక్ను ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. ప్రతి సోమవారం సీనియర్ అడ్వకేట్లు, పారాలీగల్ వాలంటీర్లు, న్యాయ సేవా సహాయకులు ఇక్కడ అందుబాటులో ఉంటారని అన్నారు. సమస్యలు ఉన్నవారంతా ఇక్కడికి వస్తే అర్జీ రాయడం దగ్గర నుంచి సమస్య పరిష్కారం అయ్యే వరకు సహాయ సహకారాలు అందిస్తారని వివరించారు. వారు అందించే సేవలను ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని సందర్భంగా కోరారు. దీనిపై ఎటువంటి సందేహాలు ఉన్నా స్థానికంగా ఉండే జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి లేదా పారాలీగల్ వాలంటీర్లను సంప్రదించాలని సూచించారు. న్యాయమూర్తికి ప్రజలకు మధ్య గల అంతరాన్ని తొలగించడమే దీని లక్ష్యమని, అందులో భాగంగా న్యాయమూర్తులే ప్రజల ముంగిటకు వచ్చి ప్రజలతో నేరుగా మాట్లాడే అవకాశం కల్పించామని తెలిపారు. న్యాయమూర్తులను ఒక జడ్జిలా కాకుండా ఒక అధికారిగా భావించి సమస్యలు తెలియజేసి వాటికి పరిష్కారం పొందాలని స్పష్టం చేశారు. సివిల్, క్రిమినల్ కేసుల సలహాలు, ప్రభుత్వ పథకాలపై అవగాహన, లోక్ అదాలత్ ద్వారా వివాదాల పరిష్కారం వంటి సేవలు ఇక్కడ ఉచితంగా లభిస్తాయన్నారు. ఈ కార్యక్రమంలో విజయనగరం జిల్లా ప్రధాన న్యాయమూర్తి ఎం బబిత, రెండవ అదనపు జిల్లా న్యాయమూర్తి S Damodarao, joint collector C Yashwant Kumar Reddy, sub collector R Vaishali, power power Swapnil Jagannath, జిల్లా అదనపు S P M Venkateswararao, A S P V Manish.
Study చేస్తే మొట్టమొదటి కారణం ఏమిటంటే నాకు నాకు తెలిసింది ప్రచారం తక్కువగా ఉంది, ప్రజల్లోకి దీని మీద అవగాహన లేదు, ఇటువంటి సౌలభ్యం ఒకటి ఉన్నది, వీటిని ఉపయోగించుకోవచ్చని అన్నది ఒకటి నేను గుర్తించాను. కాబట్టి దీన్ని విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్ళి ప్రభుత్వం అలాగే న్యాయశాఖ అందిస్తున్నటువంటి ఈ అవకాశాలని ఎలా సద్వినియోగం చేసుకోవాలో తెలియజేయవలసిన అవసరం ఉందని చెప్పి నేను గుర్తించాను. అలాగే కిందటి వారం కిందటిసారి నేను ఇక్కడికి అనధికారికంగా ఒక పర్యటనకు వచ్చినప్పుడు పండగ సందర్భంలో కలెక్టర్ గారు నాకు మామూలుగా గౌరవ సూచకంగా కలిసేటప్పుడు ఈ పథకాల గురించి, ఈ డెవలప్మెంట్ యాక్టివిటీస్ గురించి మాట్లాడుతున్నప్పుడు ఈ చర్చకు వచ్చింది. చర్చకు వచ్చేటప్పుడు వారు ప- చాలా డైనమిక్గా చేస్తున్నారు మీ కలెక్టర్ గారు. వారు ఎన్నో ఈ తీసుకున్న వెల్ఫేర్ మెజర్స్ గురించి కానీ డెవలప్మెంట్ మెజర్స్ గురించి నేను చెప్తున్నప్పుడు నాకు అనిపించింది, మీరు ఎందుకు మా లీగల్ సర్వీస్ అథారిటీ సర్వీస్ను ఉపయోగించుకోకూడదు? Now we are we are make we are made part of this system. దీన్ని ఎగ్జిక్యూటివ్
కానీ రెవెన్యూ క్లినిక్లో మనకు అరవై శాతం పరిష్కారం అవుతున్నాయి, నలభై శాతం సివిల్ డిస్ప్యూట్స్ కావచ్చు, అన్నదమ్ముల మధ్య మనస్పర్ధల వల్ల వచ్చిన గొడవలు కావచ్చు, వీటన్నిటినీ కూడా పరిష్కరించలేకపోతున్నాం అని మన హైకోర్టు జడ్జి గారు గత మాసం చివరిలో వచ్చినప్పుడు వారి దృష్టికి తీసుకెళ్ళినప్పుడు మనం న్యాయ సహాయం చేయడానికి తప్పనిసరిగా ఒక వేదిక ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరికి న్యాయం జరిగేలాగా ఖర్చు లేకుండా పేదలకు న్యాయం అందించేటువంటి ఒక మార్గాన్ని ఏర్పాటు చేయడానికి మాకు సూచనలు ఇవ్వడం జరిగింది. ఆ సూచనల మేరకు ఈరోజు లీగల్ ఎయిడ్ క్లినిక్ని మనం ఇక్కడ మన అతిథుల చేతుల మీదుగా ప్రారంభించుకోవడం జరిగింది.
అనేది పటిష్టంగా అమలు జరగటం లేదని చెప్పేసి నా దృష్టికి రావడం జరిగింది.